బుల్లితెర ప్రేక్షకుల favourite T V show Bigg Boss Telugu season eight ఆసక్తికరంగా సాగుతుంది. మొదటి వీక్లోనే కంటెస్టెంట్స్ తమ సత్తా ఏపాటిదో చూపించారు. అయితే మొదటి వారం బెజవాడ బేబక్క ఎలిమినేషన్ చాలా మందిని ఆశ్చర్యపరిచింది. హౌస్లో ఉన్న చాలా మంది కంటెస్టెంట్ కంటే బేబక్క చాలా బెటర్ అని, అయినా ఆమెని మొదటి వారమే పంపించేశారంటూ కొంతమంది బిగ్ బాస్ పై మండిపడుతున్నారు. ఈ సంగతి పక్కన పెడితే సోమవారం అంటేనే అందరికీ నామినేషన్స్ గుర్తుకు వస్తాయి. రెండో వారం కూడా ఈ నామినేషన్స్ ప్రక్రియ హీట్ ఎక్కించింది. తాజాగా దీనికి సంబంధించిన సోమవారం నాటి ఎపిసోడ్ ప్రోమో రిలీజ్ చేశారు. ఎప్పట్లాగానే ఈ వారం నామినేషన్లో కూడా కంటెస్టెంట్లు ఒకరిపై ఒకరు విరుచుకుపడ్డారు. మాటల తూటాలతో బిగ్ బాస్ హౌస్లో ఒక చిన్నపాటి యుద్ధమే జరిగింది. నీకు పర్సనాలిటీ ప్రాబ్లం ఉంది, నీకు ఇంకా మెచ్యూరిటీ రావాలి అని సోనియా ఆకుల సూక్తులు చెప్పడంతో సీతకు మండిపోయింది. నాకెంత క్లారిటీ ఉందో నాకు తెలుసు, ముందు నువ్వు గేమ్ను అర్థం చేసుకొని నాకు వివరించు, అసలు ముందు నీకు క్లారిటీ లేదు అని ఇచ్చి పడేసింది కిర్రాక్ సీత. దీంతో సోనియా ఎక్కువ మాట్లాడద్దు, పిచ్చి మాటలు మాట్లాడకు అని సీరియస్ అయింది. ఆ తర్వాత ప్రేరణను కూడా నామినేట్ చేసింది సీత. బయట ఆల్రెడీ ఉన్న ఫ్రెండ్షిప్ను మీరు ఇంట్లో ఫాలో అవ్వండి, కానీ పక్క వాళ్ళు కూడా ఫాలో అవ్వాలని చెప్పే హక్కు నీకు లేదు అంటూ ప్రేరణను నామినేట్ చేయడానికి గల కారణాన్ని వివరించింది సీత. కాగా మొదటి వారం మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ నామినేషన్లోకి వచ్చారు. అయితే ఈ వారం మొత్తం ఎనిమిది మంది కంటెస్టెంట్స్ నామినేషన్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తిగా క్లారిటీ రావాలంటే సోమవారం నాటి ఎపిసోడ్ను చూడాల్సిందే.